రోజు రోజుకు పొల్యూషన్ పెరుగుతూ పోతుంటే హైదరాబాద్లో అసలు మానవాళి బతకడము చాలా కష్టమవుతుంది కదా సార్. ఏంది పరిస్థితి? దీని గురించి అసలు ఆల్టర్నేట్ ఏమైనా చర్యలు ఉన్నాయా సార్?
ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అంటే ఎలైట్ బాగా రిచ్ పీపుల్ ఒకప్పుడు బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్లో ఉండేవాళ్ళు. మీరు క్రమక్రమంగా చూస్తే ఆ బిల్డింగ్స్ అన్నీ ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి కమర్షియల్గా బిల్డింగ్స్ ఇచ్చేసేసి అందరూ పెరిఫెరీస్కి వెళ్ళిపోయారు. Outer ring road outer ring road దాటి ఫామ్ హౌజ్లకు అక్కడికి వెళ్ళిపోయారు. ఎందుకు వెళ్ళిపోయారు వీళ్ళు? ఒకటి పొల్యూషన్స్ పెరిగి, నాయిస్ పెరిగి, నివాసయోగ్యంగా ఉండడం లేదు. వాళ్ళ వాళ్ళ సామాజిక స్థాయికో లేకపోతే వాళ్ళ మానసిక స్థాయికో అనుగుణంగా లేవని అక్కడి నుంచి మూవ్ అయి మూవ్ అయిపోయారు. మీరు అడగండి, చాలా మంది ఇంతకుముందు అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఇప్పుడు అక్కడ లేరు. రేపు పొద్దుగాల మీరు హైదరాబాద్లో కూడా ఇలాంటి అవకాశం కల్పించినప్పుడు మీరు ఇంకో ప్రా ఇంకో ప్రాంతాన్ని మీరు వెతుక్కొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఇక్కడ ఇక్కడ ఉండే పరిస్థితి లేదు. ఎవరైతే విధి లేక ఉంటారో వాళ్ళు ఇవన్నీ అనుభవించాల్సి వస్తుంది. ఇవన్నీ రాకముందే సరైన చర్యలు తీసుకొని ఒక ఇంటిగ్రేటెడ్ ప్లాన్.